గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన పబ్లిక్ గార్డెన్ హన్మకొండలో పబ్లిక్ గార్డెన్లో మనకు ఈడ చక్కగా ఎగ్జిబిషన్ అని పెట్టడం జరిగింది. ఇందులో ఏంటంటే చక్కగా బట్టల షాపులు కానీ, హెల్త్ సంబంధించిన ప్రొడక్ట్స్ కానీ, ఇలా కాకుండా ఇందులో మంచిగా కళాత్మకమైన చిత్రలేఖన చిత్రలేఖన అనేది జరగడం జరిగింది. ఇక్కడ అద్భుతమైన పెయింటింగ్ మన వరంగల్ వాళ్ళు. మీ ఇన్స్టిట్యూట్ పేరు ఏం పేరు మేడం?
షాడో.
షాడో arts.
షాడో ఆర్ట్స్ అంటే పిల్లలు ఏంటంటే చాలా అద్భుతంగా ఇలా ఏ బొమ్మ అంటే అంటే ఒక వ్యక్తిని చూసి చిత్రీకరించడం అని అంటే అది ఎంతో గౌరవకరమైన విషయము. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇలా పెన్సిల్ వర్క్ కానీ, ఆయిల్ పెయింటింగ్ కానీ, ఏ వర్క్ అయినా వర్క్ మనం చేసుకుంటే అది మనం ఉన్నా లేకపోయినా కానీ వెయ్యి సంవత్సరాల వరకు ఆ పెయింటింగ్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఈ డిజిటల్ కెమెరాలు, డిజిటల్ అవి వచ్చిన సంది ఈ మన పెయింటింగ్ కళ అనేది నశించిపోయింది. కాకపోయినా సుధా చాలా మంది పిల్లలు ఉపాధి కోసమైనా మంచి చక్కగా ఇక్కడ పెట్టుకొని అందరికీ తెలియజేస్తూ వాళ్ళ అద్భుతమైన చిత్రలేఖనాన్ని ప్ర ప్రజలకు ఉపయోగపడుతుంది తీర్చిదిద్దుతారు. మీరు ఒకసారి చెప్పండి మన ఇది మనం దేన్ని ఎలా చేస్తే బాగుంటుంది?
లైక్ ఈ షాడో ఆర్ట్స్ అనేది ఒక ప్లాట్ఫామ్, ఆర్టిస్ట్ని ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకొని వస్తుంది. ఇప్పుడు చాలా మంది ఆర్టిస్ట్ ఇంట్లోనే ఉండిపోతున్నారు, వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ దొరకట్లే, వాళ్ళు ముందుకు ఎట్లా వెళ్ళాలో వాళ్ళకి ఒక ఐడియా ఉండట్లే. ఆర్టిస్ట్ అందరినీ ఒక దగ్గర తీసుకొచ్చి వాళ్ళ ఆర్ట్స్ అన్ని ఇట్లా ఎక్స్పో లాగా పెట్టేసి వాళ్ళని బయటికి తీసుకురావడం. అండ్ ఇంకా మేము ఉమెన్ ఎంపవర్మెంట్ చేస్తాము అండ్ స్కిల్ డెవలప్మెంట్ కూడా చేస్తాము. ఉమెన్ ఎంపవర్మెంట్ కిందికి మేము కళారంభం అనేది స్టార్ట్ చేసాము. లైక్ కళల్ని అందరి అన్ని కళల్ని బయటికి తీసుకురావడానికి ఉమెన్స్కి లైక్ మేము వర్క్ షాప్స్ పెడతాము. ఇట్లా శారీ పెయింటింగ్స్, ఫ్యాబ్రిక్ పెయింటింగ్స్ చెప్తాము అండ్ హోమ్ డెకర్స్ కూడా చెప్తాము. అండ్ పిల్లలకి ఇట్లా వర్క్ షాప్స్ కండక్ట్ చేస్తాము, వాళ్ళతోటే చేపించి వాళ్ళే తీసుకొని వెళ్ళొచ్చు, వాళ్ళతోటే చేపిస్తాము. అండ్ ట్రైనింగ్స్ కూడా, క్లాసెస్ కూడా మేము ఇస్తాము, ఆన్లైన్లో ఇస్తాము, ఆఫ్లైన్లో కూడా ఇస్తాము. Thank you.
Okay madam, ఇప్పుడు మీ షాడో అని అన్నారు కదా, ఎంతమంది ఇందులో పార్టిసిపేట్ చేసిర్రు?
నియర్లీ ఇక్కడ వరంగల్లో నుంచి ఒక ట్వంటీ మెంబర్స్ ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు.
Okay okay
ఇప్పటి వరకు అయితే మేము నియర్లీ ఫైవ్ హండ్రెడ్ ఉమెన్ దాకా మేము ట్రైన్ చేసాము.
ట్రైన్ చేశాము.
వెరీ గుడ్. అంటే ఇది ఒక ప్రొఫెషనల్ జాబ్ అండి. ఏదో ఆర్ట్ అంటే మామూలు కాదు. ఎందుకంటే ఇటువంటి ఆర్ట్ రావాలంటే ఎంతో పుణ్యం చేసుకుని ఉన్నా. అందుకనే ప్రతి ఒక్క చిన్న పిల్లల నుంచి పెద్ద వరకు చాలా మంది ఈ పెయింటింగ్ కళలనే ఇష్టపడతారు ఇప్పుడు. ఎందుకంటే న్యూ జనరేషన్ వచ్చే జనరేషన్ సుధా ఇలా ఇలా ఇలాంటి ఎగ్జిబిషన్ పెడితే చాలా మందికి మంచిగా మేధాశక్తి అనేది పెరుగుతుంది, చాలా మంది ఉపాధి పొందుతారు అనే కోరుకుంటాను. Thank you. My name is Bhaskar, yoga master, public garden. Thank you. ధన్యవాదాలు.